శివాయ గురవే నమః. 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 శివాయ గురవే నమః.
భృగువు తన తండ్రిని అడుగుతాడు. గురువుగా భావించి అతన్ని ఆశ్రయించి బ్రహ్మను బోధించమని అడుగుతాడు. బ్రహ్మజ్ఞానానికి తండ్రి బోధిస్తాడు. అన్నము, ప్రాణము, కన్ను, చెవి, మనస్సు, వాక్కు ఇవి ద్వారాలని చెప్తాడు. అంటే బ్రహ్మను తన ఆత్మలోనే, అంటే తనలోనే అన్వేషించాలి, అంతే తప్ప ఎక్కడో బయట దొరకదు అని తండ్రి బోధ చేస్తాడు. తర్వాత దేని నుంచి ప్రాణాలు ఉద్భవిస్తాయో అంటూ బ్రహ్మ యొక్క లక్షణ వాక్యాన్ని నిర్దేశిస్తాడు. ఉత్పత్తి స్థితిలయాల్లో ప్రాణులు ఏ స్వరూపంగా ఉండకుండా ఉండలేవో అదే బ్రహ్మ యొక్క లక్షణం అని చెప్తాడు. లక్షణం అంటే స్వరూపం, అంతేగాని అసాధారణ ధర్మం కాదు. రూపాలన్నీ కూడా ఆ బ్రహ్మవే అని. అప్పుడు ఆ కొడుకు వెంటనే దాన్ని గురించిన తపస్సు అంటే ఏకాగ్ర చిత్తంతో ఎక్కడో ఒక మూల కూర్చుంటాడు. ఎలా అయితే రమణ మహర్షి నేను తెలుసుకోండి అన్నాడో అతను దానిని గురించిన విచారణ చేస్తాడు. తపస్సు ఏకాగ్రతతో విచారించి ఇవన్నీ కూడా అన్నం, ప్రాణం, మనస్సు, విజ్ఞానం ఇవన్నీ కూడా కేవలము ఆ బ్రహ్మగానే గుర్తిస్తాడు. తనలోకి తాను ప్రవేశించాడు. తనలోనే ఉన్న ఆ బ్రహ్మానందాన్ని గుర్తించాడు. సర్వభూతాల యొక్క సృష్టి స్థితి లయాలకు కేవలం బ్రహ్మమే కారణంగా ఉన్నాడు అనే లక్షణం అతనికి చాలా పరిపూర్ణంగా తెలియబడింది.
దానికంటే కూడా ఇంకా లోతైంది మరొకటి లేనే లేదు. ఆనందమే బ్రహ్మ అనే అపరోక్ష జ్ఞానం అతనికి నిశ్చయంగా కలిగింది. దృఢచిత్తంతో అతనికి కలిగింది, నిశ్చయ బుద్ధి కలిగింది. ఇంకా అన్యము లేనే లేదు. ఏదైతే బాహ్యంలో వీటికి మించినవి ఏమీ లేవు. బాహ్యంలో అన్నము, ప్రాణము, కన్ను, చెవి ఇవే. వీటి వల్లనే ప్రపంచము తెలియబడుతుంది. బాధలు, కష్టాలు అన్ని ఇక సర్వము అనేవి ఈ యొక్క ఇంద్రియాల ద్వారానే. కాబట్టి వాటిని అంటే వాటికి ఆధారమైనది ఏది లేకపోతే ఇవన్నీ కూడా లేవో ఆ బ్రహ్మం యొక్క నిశ్చయ జ్ఞానం అతనికి కలిగినది. ఆ ఆనందాన్ని తనలోనే అతను పొందగలిగాడు. ఇక అంతటితో అతని యొక్క జిజ్ఞాస పరిపూర్ణమైపోయింది. తెలుసుకోవాలి, ఏదో ఉన్నది అన్న కోరిక ఇంకా లేదు. ఏది తెలుసుకుంటే ఇక వేరేది తెలుసుకోవాలన్న ఆలోచన కలగదో, కలగలేదంటేనే నిశ్చయ బుద్ధి. ఇంకా ఏదో తెలుసుకోవాలి, చూడాలి, ఇంకా ఏదో మాట్లాడాలి, ఇలాంటివన్నీ ఉంటే అది బ్రహ్మము కాదు. అంటే నిశ్చయ బుద్ధి కలగలేదు, పరిపూర్ణ ఆనందం పొందలేదు అని అర్థం. ఆ ఆనందమే బ్రహ్మ అనే అపరోక్ష జ్ఞానం కలగనట్టే. ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోక్కర్లేదో, అంటే తెలుసుకోవాలన్న కోరిక అతను కలగకూడదు, ఏదో పొందాలన్న కోరిక కలగకూడదు. దాని గురించిన ప్రయత్నాలు, తాపత్రయాలు, ఆందోళనలు ఏమీ లేకుండా ఎప్పుడైతే ఉంటాడో అదే అసలైన బ్రహ్మ. దానికే నిశ్చయ బుద్ధి అన్నారు. ఆ నిశ్చయ బుద్ధి లేనంత కాలము ఆ ఆనందాన్ని అతను పొందలేడు. అపరోక్షమైన అసలైన ఆ యొక్క ఆనందం తెలియబడదు. ఎంతసేపు ఏదో కావాలి, తాపత్రయం, బాధలు, కష్టాలు, ఇంకా ఏదో పొందాలి, ఇంకా సంపాదించాలి, ఇలా రకరకాలుగా. కాబట్టి దానికంటే లోతైనది అంటే ఇంకా ఏదో తెలుసుకోవాల్సింది ఇంకోటి ఉందా అంటే లేదు అని అతనికి అర్థమైపోయింది. జిజ్ఞాస పరిసమాప్తమైంది. కాబట్టి మీలో ఎప్పుడైతే పిల్లల గురించి కానివ్వండి, మీ గురించి కానివ్వండి, కోరికలు ఇంకా ఏమో కొనుక్కోవాలి, దాచుకోవాలి, ఎవరినో ఉద్ధరించాలి, ఇలాంటివి ఏవి లేస మాత్రంగా ఉన్నా మీరు బ్రహ్మము అంటే మీలో ఇంకా ఈ నేను ఉన్నది అని అర్థం. బ్రహ్మము దొరకలేదు ఇంకా, తెలుసు అంతే, కానీ పూర్ణత్వం రాలేదు. కాబట్టి ఇక్కడ కనపడే లక్షణాలు, స్వరూపాలు, సమిష్టి రూపాలు అన్ని కూడా బ్రహ్మమే.
కాబట్టి అన్నం కంటే లోపలిది ప్రాణం, ప్రాణం కంటే మనస్సు, అలా క్రమంగా ఏదైతే అతను నేను అన్వేషించి అన్నారో అప్పుడు అసలైన ఆనందమే బ్రహ్మ అనే నిర్ణయం కలుగుతుంది. ఆ విచారణ సాగనంత కాలం ఈ నేనుతోటి వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఏదో పొందాలి, ఏదో చెయ్యాలి, ఇలా రకరకాలు, ఒకటే అని చెప్పడానికి లేదు, అనేక రకాలు, ఇంకా ఏదో కావాలి. కాబట్టి ఇక్కడ అతను ఎలా విచారణ, స్వవిచారణ, నేను తెలుసుకొని రమణ మహర్షి ఎంతో మందికి చెప్పారు. ఆ నేను తెలుసుకున్నవాడు బ్రహ్మమయ్యాడు, నేను తెలుసుకోలేని వాడు వాచ వేదాంతిగా మిగిలిపోతాడు. అతనికి జన్మలు తప్పు. అయితే అతనికి ఈ జ్ఞానం దేనికైనా ఉపయోగపడుతుందా అంటే దేనికి ఉపయోగపడుతుందో చెప్పండి. వాచా వేదాంతం దేనికి ఉపయోగపడుతుంది? మీరు పరీక్షలు పాస్ అవ్వాలి అంటే మీరు చదివిన దాన్ని అక్షర రూపంలో అక్కడ పెట్టాలి. అన్ని తెలుసు అని చెప్పి అక్కడ పరీక్షలో మీరు రాయకపోయినా, ఇంటర్వ్యూలో మాట్లాడకపోయినా మీరు సెలెక్ట్ అవ్వరు. ఇది అంతే. కాబట్టి బోధ ఎంత విన్నారు, ఎన్ని విన్నారు అని లిస్టు రాసుకుని ఆ లిస్టు ప్రకారం ఏదో చేయటం కాదు. ఇక్కడ ఆచరణ అనేది అక్షరాల జరగాలి. ఆ ఆచరణ ఎప్పుడైతే కరెక్ట్ గా సరైన పద్ధతి అనండి, ఇంకా దానికి ఏ పేర్లు పెట్టినా సరే ఉంటుందో అప్పుడు మాత్రమే ఆ పరిపూర్ణమైన ఆనందాన్ని పొందగలుగుతారు. ఆ ఆనందాన్ని పొందాలి, మౌనంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ పొందకుండా మౌనంగా ఉండటం గొప్ప లక్షణం కాదు మళ్ళీ. ఎందుకంటే అదేదో మాకు తెలిసిపోయిందని కొంతమంది మౌనంగా ఉంటూ ఉంటారు, అది కాదు. ఎందుకంటే మీ ఆచరణ ద్వారా మీరు పరిపూర్ణులు అయ్యారో లేదో మీకే తెలుసు, పక్కవాడికి వెనకవాడికి తెలియక్కర్లా. కాబట్టి నేను అన్ని మానేశానండి అని మనసులో సంకల్పాలు లేకపోతే వ్యవహారంలోనో ఏదో ఉంటూ నేను బ్రహ్మను అయ్యానంటే ఎలా అవుతుంది? మీ వ్యవహారమే తెలుసు. కాబట్టి ఇక్కడ మీ వ్యవహారమే మీకు సాక్షి. ఎలా ఉంది మీ వ్యవహారం? కాబట్టి అక్కడ అది నిజంగా కరెక్ట్ గా ఉందా మీకే తెలియాలి ఇవన్నీ కూడా. కాబట్టి జిజ్ఞాస పరిసమాప్తం అవ్వాలి. కాబట్టి మనస్సును ఏకాగ్రపరిచి ఆనంద స్వరూపమైన ఆ బ్రహ్మాత్మను తెలుసుకున్నాడు. ఆ భృగువు తన మనస్సును ఏకాగ్రపరిచి అంటే శుద్ధం చేసుకున్నాడు, అంటే నిశ్చయ బుద్ధిని చేసుకున్నాడు. దీనికి అసలు సాధన కూడా అవసరం లేదు మీ బుద్ధిని మీరు నిశ్చయం చేసుకోవడానికి. ఎందుకంటే బుద్ధి నిశ్చయము అనేది ప్రాపంచిక విషయాల్లో అనేక సార్లు మీరు చేసుకున్నారు, ఏమీ సందేహం లేదు అందులో. ఎన్నోసార్లు మీ మనస్సును మీరు నిశ్చయం చేసుకున్నారు, ఎన్నోటినో సాధించారు, రకరకాలుగా సాధించారు. నాకు ఇది కావాల్సిందే అని. ఇప్పుడు పిల్లల్ని అంటారు మొండి పట్టుదల అని. ఆ మొండి పట్టుదల లేదు, బ్రహ్మంను పొందాలి కానీ ఆనందంగా ఉండాలి అన్న మొండి పట్టుదల. కాబట్టి ఇలా ఎవరు తెలుసుకుంటారో అతడు బ్రహ్మం అవుతాడు అని తెలియబడి. కాబట్టి సాక్షిగా ఉన్నట్టు బ్రహ్మను ఎవరు తెలుసుకుంటారో, భృగు వలె ఎవరైనా తెలుసుకుంటారో అతడు కూడా ఆనంద రూపమైన పరబ్రహ్మంలో నిశ్చల స్థితిని పొందుతాడు, బ్రహ్మే అవుతాడు. ఇక్కడ భృగువు యొక్క తండ్రి అతనికి కేవలం చెప్పాడు ఏమని, ఈ బ్రహ్మ జ్ఞానానికి అన్నం, ప్రాణం, కన్ను, చెవి, మనస్సు, వాక్కు ఇవే ద్వారాలు అని చెప్పాడు. తర్వాత బోధ చేశాడు అంటే ఉన్నదే బ్రహ్మం అని బోధ చేశాడు. కానీ అన్నము అవన్నీ ఎలాగా అని అంటే తనలో తాను ప్రశ్నించుకుని విచారణ చేస్తూ అతను ఇది చేశాడు. ఆ విచారణ స్వవిచారణ లేనిది ఎవరు పొందలేరు ఏదైనా సరే. టీచర్ పాఠం చెప్పినా అది అర్థం చేసుకుని చదువుకున్నవాడు ఫస్ట్ ర్యాంక్ వస్తాడు కష్టపడకుండా. అర్థం చేసుకోకుండా బట్టి పట్టేవాడికి నానా తిప్పలు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకుని ఆచరణలో పెట్టిన వాడే బ్రహ్మం అవుతాడు. ఇక్కడ అర్థమై ఆచరణలో పెట్టిన వాడు అంటే ఇలా వాడి గురించి అనటం కూడా వేస్టే అవుతుంది అన్నమాట. అలా కాబట్టి ఇక్కడ అధ్యారోప దృష్ట్యా ఆత్మగా చెప్పారు ఈ అన్నమయ 5 కోశాలని. అది కేవలం ఏమిటంటే ఈ వీడికి అజ్ఞాని కదా, వాడికి అర్థం కావడానికి అలా చెప్పారు. అక్కడ విడివిడిగా ఏమీ లేవు, అన్నీ ఉన్నది బ్రహ్మమే. లోకుల బుద్ధిని అనుసరించి ఉపదేశించడానికి ఒక ఉపాయంగా ఏర్పరిచారు. ఆత్మ కానిది మరియు అన్నమయ కోసమైనట్టుది అయిన శరీరంలో అజ్ఞానం వలన నేను అన్న అభిమానం వివేకరహితులకు ఉంటుంది. అంటే వివేకరహితులే నేను నేను అంటారు, నాది అంటారు, ఇంకా ఏదో పొందాలంటారు, ఇంకేదో పొందుతున్నాను అంటారు, ఇలా రకరకాలు చెప్పక్కర్లేదు. కాబట్టి ఏమాత్రం నేను అనేది ఉన్నా అది అదే. కాబట్టి మీ మౌనాలు లేకపోతే ఇంకోటి ఏదో ఏది చేసినా సరే అది నేనుకే. మీరే ఆలోచించుకోవచ్చు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు. నిజంగా ఆనందంగా ఉన్నప్పుడు మరి మీలో భేదం ఎందుకు ఉంటుంది?
ఇంకో భావం ఎందుకున్నది ఆలోచించాలి. ఇవి తరచి తరచి మీరు చేయవలసిన విచారణ తపస్సు అంటే అదే. తపస్సు అంటే ముక్కు మూసుకునో లేకపోతే ఏసీ వేసుకుని కళ్ళు మూసుకునో గదిలో కూర్చోవటం తపస్సు కాదు. విచారణే తపస్సు, తపనే తపస్సు అని చెప్పారు. ఏమిటి నేను ఎందుకని ఇంకా నాకు నాది నావి ఇంకా సంపాదించాలి, ఏవో కొనుక్కోవాలి, ఇంకా ఏదో చెయ్యాలి, లేకపోతే పిల్లల్ని సెటిల్ చేయాలి, వాళ్ళకేవో ఆస్తులు రాసివ్వాలి, ఇలా ఎందుకుంది నాలో ఇంకా ఏమిటిది, ఏది నాదని నేను వాళ్ళకి ఇస్తాను, ఎవరు నా పిల్లలు, ఎవరు నా వాళ్ళు అన్న విచారణ. నేను ఇది కేవలం చెప్పాను, ఇది ఒక్క ముక్క పట్టుకుంటే మీకేం విచారణ ముందరకు వెళ్ళదు. మీరు చేసే మీ ఆచరణ సమర్థించుకున్నంత కాలం పూర్ణ జ్ఞానం లభించదు గాక లభించదు. వివేక రహితులకి ఆ నేను అనే అభిమానం ఉంటుంది. లోపల అంతకంటే లోపల అంటే ఆ నేను తెలుసుకోవడానికి మిథ్యాకల్పితమైన అనాత్మను ఆత్మగా గ్రహింపజేస్తూ చివరిసారిగా ప్రియ మొదలగు అవయవాలలో అనుస్యూతంగా ఉన్న ఏ లౌకిక ఆనందము ఆనందాత్మ అనే వాక్యంలో ఆనందమయ ఆత్మగా నిర్దేశించబడుతుందో దాన్నే బ్రహ్మపుచ్చం ప్రతిష్ఠ అనే వాక్యం చేత ఇవన్నీ చేశాడన్నాడు. వీటన్నిటికన్నా లోపలేదో దేని స్వరూపంగా అవి ఉండటమన్నా ఉన్నాయో ఆ బ్రహ్మ ప్రతిష్ఠ అధిష్టానం. కాబట్టి ఇవన్నీ కూడా దేని వల్లే ఉన్నాయి? ఆ బ్రహ్మం అనేదే లేకపోతే ఇవన్నీ ఉండే ఛాన్సే వాడే లేడు. నేను అనడానికే వాడికి స్కోప్ లేదు బ్రహ్మ లేనప్పుడు. కాబట్టి నువ్వు లోపలికి వెళ్ళి ఎంత లోపలికి వెళ్ళినా ఆ యొక్క నేను అనేది కేవలము బ్రహ్మమే అని నిర్ధారణ నువ్వు చేసే వరకు ఇవన్నీ ఈ మాటల అర్థాలు అక్కర్లా మీకు. దాని సూక్ష్మం తెలుసుకుంటే చాలా, అర్థాలు తెలుసుకుని ఏం చేస్తారు, వేస్ట్. అందుకని ఏదో తెలుసుకోవాలి ఇంకా వాటి అర్థాలు వీటి అర్థాలు అంటే అదంతా వ్యర్థమే. ఆచరణ ఏం పెడుతున్నారు? ఆ వాక్యానికి అర్థం తెలుసుకుంటే చాలు, అర్థం తెలుసుకుంటే ఆచరణ సులభం అవుతుంది. అంతేగాని పదాల దగ్గరే కూర్చుని లేకపోతే ఏదో నేర్చుకోవాలి ఇంకా ఏదో తెలుసుకోవాలి అనుకున్నారు అంటే ఆ నేను తెలుసుకుని ఏం చేస్తారు, ఏమీ ఉపయోగం లేదు. నిజంగా నీకు తెలియబడాలి అంటే అది నీకు తెలియబడేటట్టుగానే బ్రహ్మం చేస్తారు, అంతే తప్ప నీకు ఎక్కడా ఏమీ లేదు. కాబట్టి ఎందుకండి వాటన్నిటిని ఏదో నేర్చుకోవాలన్న తాపత్రయము, ఏదో చేయాలన్న తాపత్రయం. బ్రహ్మం తెలుసుకోండి అంటుంటే బోధ జరిగేది బ్రహ్మం గురించి అయితే, కోరికలన్నీ వేరేవైతే వెళ్ళింది సూపర్ మార్కెట్, సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ వేరే వాటి గురించి ఆలోచిస్తే అక్కడ దొరికే వాటి గురించి ఆలోచించాలి. అది ఆలోచిస్తే ఏమన్నా ఉపయోగం. అది కాకుండా వేరేవన్నీ కావాలనుకుంటే అది. అందువలన దేనికోసం వెళ్ళావో దాన్ని నువ్వు పొందాలి. కాబట్టి దేనికోసం గురువుని ఆశ్రయించావో దాన్ని పొందు మొదట, తర్వాత బాహ్యమైనవన్నీ. కాబట్టి ఏది ప్రయోజనమో ఆలోచిస్తారు, బాహ్యంలో రకరకాలుగా ఆలోచిస్తారు.
వేస్తారు, అప్పులు చేసేస్తారు, ఇంకోటి ఏదో అన్నిటికీ ఏదో ప్రయోజనాన్ని ఆశిస్తారనండి చెప్తా, ఏదో ఒక రకం దాన్నే మీరు పొందుతారు, పొందడానికి ప్రయత్నం చేస్తారు, ఏదో చేస్తారు. అంటే మీకు ప్రయోజనం ఉంది, దాన్ని ఉండాలి అని కోరుకుని దాన్ని తీసుకుంటారు. ఈ సర్వకోశాలు కూడా బ్రహ్మచేతనే పూరితమై ఉన్నాయి. సర్వవ్యాపకమైనట్టి బ్రహ్మే నిజంగా అన్నిటికీ స్వరూపంగా ఉన్నది. అది లేకపోతే నీవే లేదు. ఆత్మ కూడా అదే, బ్రహ్మే ఆత్మ. నువ్వు నా ఆత్మ, నేను నా మనస్సు, ఇవన్నీ అంటున్నావో ఏదైతే అదన్నీ కూడా బ్రహ్మే. బ్రహ్మ లేకపోతే ఆ నేను లేదు. దేహమే లేనప్పుడు నువ్వు ఇంకా నేను అనేది, దేహం అక్కడ కనపడుతుంది కానీ అందులో బ్రహ్మ లేడు. లేనప్పుడు ఏమిటి నువ్వు అనేది? ఎందుకంటే దేహము జడమైనది, అందులో బ్రహ్మం ఉన్నప్పుడే నీవు అహంకరిస్తావు, నేనంటావు, నాదంటావు, డైలాగులు కొడతారు, చాలా రకాలుగా ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా బ్రహ్మచేతనే పూరితమై ఉన్నాయి. సర్వవ్యాపకమైనట్టి బ్రహ్మే నిజంగా అన్నిటికీ స్వరూపం, ఆత్మస్వరూపం అతనే. మరణం, జన్మ, ఉత్క్రాంతి, గతి, ఆ గతులలో మరియు సర్వ శరీరాలలో స్థితమై ఉన్నది. ఆకాశం వలె ఏకమై ఉన్నది. అదే ఆ బ్రహ్మము, ఆత్మ, ఏదైనా సరే. అంటే జీవ బ్రహ్మైక్యం జరగాలని చెప్పబడింది. జీవుడు అనేవాడు ఏదైతే నేను నేను నేనని సమర్థింపులు చెప్పుకుంటూ నానా రకాలైన ఈ బాహ్య ఆనందంలో పరిగెడుతూ అదే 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 అదే, ఇది కాదు ఇంకా కావాలి, ఇంకా ఉన్నత స్థితి కావాలి, ఇంకా ఏదో పొందాలి, అందరికన్నా చక్కగా ఉండాలి, ఐడెంటిటీ కావాలి, వాడికన్నా నా దగ్గర ఎక్కువ ఉండాలి, నేను ఫలానాని గుర్తించబడాలని తాపత్రయం తాపత్రయం తాపత్రయం. The best ఇవ్వాలి పిల్లలకి, the best, వాడిని ఉద్ధరించాలి, ఇలా ఐడెంటిటీ ఇవన్నీ కూడా నీ చేత ఉద్ధరించబడాలని ఉంటే వాడు ఉద్ధరించబడతాడు. అసలు నువ్వెవరు? వాడిలో ఉన్నది బ్రహ్మమే, నీలో ఉన్నది బ్రహ్మమే. నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బు కానీ ఏది కానీ ఏవి కూడా నీవి కానే కాదు. నావి అన్నావు కాబట్టి నేను వాళ్ళని ఉద్ధరిస్తున్నాను, లేకపోతే వీళ్ళని ఉద్ధరిస్తున్నాను. వాళ్ళని వీళ్ళని అంటే మీ పిల్లల్నైనా సరే, పెద్దలనైనా సరే, తల్లిదండ్రులనైనా సరే, నేను కాబట్టి. కాబట్టి ఆ నేను ఉండడానికి అసలైన బ్రహ్మమును తెలుసుకుని ఆ బ్రహ్మం ఎందు నిశ్చయ బుద్ధి కలిగి ఉండాలి. బ్రహ్మ నుంచి పుట్టి బ్రహ్మలోనే నిలిచి బ్రహ్మలోనే ప్రవేశించే జగత్తు నిజంగా బ్రహ్మం కంటే వేరు కాదు. కారణ కారణ ప్రక్రియ, కార్యకారణ ప్రక్రియ. తాను అన్న బుద్ధిని ఆరోపించడం ద్వారా పారమార్థిక ఆత్మ అయినట్టు బ్రహ్మ స్వరూపాన్ని కాబట్టి ఇక్కడ నేను లేని వాడికే ఆ యొక్క పారమార్థిక బ్రహ్మస్వరూపం తెలియబడుతుందంటే తానుగా ప్రకాశిస్తాడు, తానుగా ఆనందింపబడతాడు. కాబట్టి ఆనందం అంటే ఏంటో అసలైన నిర్వచనం తెలుసుకోవాలి. అది తెలియదు. హాయిగా ఉన్నాను, ఏ గొడవ లేవు, పెళ్ళాం చెప్పిన మాట వింటుంది, మొగుడు చెప్పిన మాట వింటున్నాడు, అత్తగారు మామగారు అమ్మా నాన్నలు పిల్లలు అందరూ బాగుంది కాబట్టి అదే ఆనందం అనుకుంటున్నాడు. అదే ఆనందం కాదు. ఉద్యోగం చేసే వాళ్ళకైతే అక్కడ ఆఫీసులో ఏం ప్రాబ్లమ్స్ లేవు, ఇలా ఎక్కడ నాకేం ప్రాబ్లమ్స్ లేవండి. నువ్వు అసలు ఇన్ని చెప్పావంటేనే నువ్వు నేను ఉన్నానని అర్థం. ఇన్ని గుర్తించావు, నేను ప్రశాంతంగా ఉన్నానంటున్నావు, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ లేవంటున్నావు అంటే నువ్వు గుర్తించావు కదా వాటిని. నువ్వు గుర్తించినప్పుడు ఎలాగా? కానీ ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తున్నావో అంటే నేనుందనే, నేను లేనప్పుడు కదా, నేను ఉన్నప్పుడు నువ్వు గుర్తించినప్పుడు ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, నువ్వు ఎలాగని అనుకుంటావు?
అవును.
ఒక్కళ్ళు అందులో ఏదైనా తేడా జరిగింది అనుకోండి, నువ్వు ప్రశాంతత ఉందా నీకు?
హ్మ్.
ఏమీ లేదు.
ఉంది. ఉంది.
ఏగా అనేది హాయిగా ఉంటాయి నీరు. ఒక్క చిన్న గులకరాయో ఏది పడినా అందులో అలజడి వస్తుంది నీకు. అంతే వరి అయ్యానంటారు. అసలు ఇది జరిగే వరకండి నేను ఎంత ప్రశాంతంగా ఆనందంగా అబ్బే
హ్మ్. హ్మ్.
ఇలా అనుకోవటమే. అదేం పూర్ణత్వం కాదు. అది అప్పటికే ఎవరేమంటలేదు కాబట్టి బాగానే ఉంటారు. కొంచెం తేడా వస్తే అప్పుడు తెలుస్తుంది, నాదేం లేదంటే నేను మంచిగా నన్ను వాడు వచ్చి చెడగొట్టాడు. వాడు నీ ఆనందాన్ని ఎలా చెడగొడతాడు? నువ్వు ఎందుకు ఇచ్చావు వాడికి చాయిస్? ఎందుకంటే నీలో కూడా నేనుంది కాబట్టి, అవతల వాడికి నేనుంది కాబట్టి వాడు అలాగే చేస్తాడు. వాడు మొండిగా చేస్తాడా ఇంకోగా, అసలు అనవసరం. వాడి బుద్ధి ఏదైతే నీకెందుకు, వాడు అలాగే ఉంటాడు. వాడిని మార్చాలని ప్రయత్నం చేయకండి.
అవును.
వాడిని మార్చడానికి నువ్వెవరు? వాడి బుద్ధి ఎలా ఉందో వాడు అలా ప్రవర్తిస్తాడు. వాడి బుద్ధితో నీ బుద్ధి ఎందుకు పాడు చేసుకోవటం? ఏమంటే సంసారంలో ఉన్నాం కదండి, అది ఓకే చెప్పండి, చెప్పొద్దు అనట్లేదు, ఏదని అనండి, దాన్ని అక్కడికి వదిలేయండి.
హ్మ్.
వాడు మారాడా మారలేదా ఇవన్నీ ఎందుకండి? మీరు అనుకుని మీరు బాధపడితే ఇంకా ప్రయోజనం ఏముంది? ఇంకా నిశ్చయ బుద్ధి మీకెక్కడుంది? వాడికి లేదనేది వాడి ప్రవర్తన వల్ల తెలుస్తూనే ఉంది. వాడి ప్రవర్తనలో మీకు తెలిసిపోయినప్పుడు వాడి ప్రవర్తనను గుర్తు చేసుకుని మీరెందుకు అనవసరంగా ఇదవ్వటం, నేను తోటి చేసుకోవటం? కాబట్టి వాడి ప్రవర్తనతో వాడు ఉండనివ్వండి. ఎక్కడ వరకు చెప్పాలో అక్కడ వరకు చెప్పండి, తర్వాత వదిలేయండి వాడిని. వాడు బాగుపడతాడా, ఇంకోటి అవుతాడా, ఇంకోటి అవుతాడా, వాడి కర్మ వాడి ఇది, వదిలేయటమే వాడిని. వాడు అనుకుంటాడు నేనే గొప్పవాడిని అంటాడు, నా వల్లే అంతా జరిగింది అంటాడు, నా ఆలోచన కరెక్ట్ అంటాడు, రకరకాలుగా అంటాడు. అది పిల్లలా పెద్దలా ఎవరా ఎందుకు అనవసరం దాని గురించి.
కాబట్టి ఎవడైతే తాను బ్రహ్మమన్న నిశ్చయ బుద్ధి కలిగి ఉంటాడో వాడు అసలు అవతల వాడి గురించి లేస మాత్రమైనా బాధపడడు. బాగా గుర్తుపెట్టుకో. అవి పిల్లల పెద్దల ఇంకోట మొగుడా పెళ్ళామా ఏది అది ఎవడైనా వాడికి ఒకటే, అనవసరం. వాడు చెప్పటం మానేస్తాడా అంటే ఇక్కడ మంచా ఇంకోట అంటే ఆ సందర్భం వచ్చినప్పుడు వాటిలోంచి వస్తా, అంతేగాని చెప్పాలనో తిట్టాలనో అలాంటివన్నీ ఉండవు. ఎవరు బ్రహ్మమైన వాడు. మీ నిశ్చయ బుద్ధి మీకు కలిగి ఉంటే మీలో ఈ తాపత్రయం ఉండదు. అది మీతో చెప్పబడాలన్నప్పుడు మీ చేత ఆటోమేటిక్ గా చెప్పబడుతుంది, అంతే, అక్కడి వరకే, అంతే తప్ప ఇంకేమీ జరగదు. ఈ విధంగా అందరూ కూడా సరే, ఎందుకంటే నిశ్చయ బుద్ధి అనేది ఒకరు చెప్తే రాదు, నిర్దేశిస్తే రాదు, శాసిస్తే రాదు. నిశ్చయ బుద్ధి అనేది ఎవరికి వారు కలుగ చేసుకోవాల్సిందే, వారు మాత్రమే. అంటే బ్రహ్మానందం కావాల్సిన వాళ్ళు తెలుసుకోవాలి, లేదు అంటే లేదు. శుభం భూయాత్.